swadhyayaku స్వాగతం. ఈరోజు కథానికపై సమీక్షలో భాగంగా వాకాటి పాండురంగారావు గారు రచించిన ఒక బాటసారిపై సమీక్ష వింటారు. శేషయ్య కోటు జేబులో నుంచి కలం తీశాడు. టేబుల్ మీది కాగితం తీసి తీయబోయి మానుకొని జేబులోని భగవద్గీత పుస్తకం తీశాడు. దాని మధ్య మడిచి ఉన్న తెల్ల కాగితం తీశాడు. ఆ క్షణాన ఆయన మనసులాగున నలిగి ఉన్నది ఆ కాగితం. ఆ పోలిక గుర్తుకు వచ్చి నవ్వుకున్నారాయన. నవ్వుకొని అమ్మవారి వైపు చూస్తే ఆమె ప్రశాంతంగా చూచింది. గబగబా ఉత్తరం రాశారు. శేషయ్య సంతకం పెట్టాడు. తర్వాత తారీఖు వేయబోయి క్యాలెండర్ వైపు చూచాడు. ఆ రోజు పంతొమ్మిది వందల నలభై ఏడు డిసెంబర్ ఆరవ తేదీ. శ్రీ వాకాటి పాండురంగారావు గారు రాసిన ఒక బాటసారి కథానికలోని ఒక సన్నివేశం ఇది. జగత్ అంతా నాటకరంగం, ప్రతి ప్రయాణికుడు ఇందులో పాత్రధారే అన్న కవిత్వ గీతం గుర్తుకు వస్తుంది కథ చదువుతున్నంతసేపు కూడా. భగవంతుడి మీద, ఏ దేవత మీదనో భారం వేసి జీవితం గడిపేవాళ్ళు కొందరు. జీవితంలో ఏ ఒడిదొడుకులు సిరి సంపదలు తారసిల్లినా అవన్నీ దైవదత్తం అనుకొని అనుభవించేవాళ్ళు ఇంకొందరు. ఇంతకు శేషయ్య సంగతేమిటి? ఆయన పదిహేనేళ్ల క్రితం నారాయణయ్య అనే ఆసామితో కలుసుకోవడం జరిగింది. నారాయణయ్య వెయ్యి రూపాయలతో చెన్నపట్టణం వచ్చి వ్యాపారం మొదలుపెట్టాడు. నారాయణ ధనము, శేషయ్య ధీశక్తి కలిసి ఇనపెట్టెలు, ట్రంకులు చిల్లరగా అమ్మే వ్యాపారం మొదలైంది. తర్వాత ఐదేళ్లలో ఇనపెట్టెలు తయారు చేసే కార్ఖానాకు నారాయణ స్వంతదారు అయినాడు. శేషయ్య సలహా సంప్రదింపులతోనే తను ఈ అభివృద్ధి అంతా సాధించగలిగాననే కృతజ్ఞత నారాయణకు ఉంది. అయితే అతను చనిపోయే ముందు కొడుకుతో శేషయ్య గారిని తండ్రిలా భావించమని కూడా చెప్పినా ఆ కొడుకు మధుసూదనరావు అకస్మాత్తుగా శేషయ్యను మేనేజర్ ఉద్యోగం నుంచి తొలగించి ఓ మామూలు గుమస్తాగా ఉండమన్నాడు. అదే జీతం అని కూడా భరోసా ఇచ్చాడు. ఈ అవమానానికి తట్టుకోలేని శేషయ్య ఉద్యోగానికి రాజీనామా చేసి గాజు పలక కింద అమ్మవారి పటాన్ని తీసి కళ్ళకద్దుకొని జేబులోని భగవద్గీత మధ్య పదిలపరుచుకున్నాడు. బయటకు నడిచాడు. శేషయ్యకు ఇరువురు సంతానం, ప్రసాద్, అపర్ణ. ఇంకా చదువులలోనే ఉన్నారు. ఉద్యోగంలో ఉండగా నిల్వ చేసిన కొంత మొత్తం ప్రాణాధారమైంది.
రోజులు గడవడం కోసం శేషయ్య ట్యూషన్లు ఏర్పాటు చేసుకున్నాడు. ఆయుర్వేద కంపెనీలో మందులు అమ్మకం చేసే కమిషన్ వ్యాపారం కూడా తగిలించుకున్నాడు. పిల్లల ఆలనా పాలనలో ఎటువంటి లోటు తగ్గుదల ఉండకూడదని శ్రమించాడు. ఇతరులకు చేయగలిగిన సహాయం చేయడంలో ఆయన ఎప్పుడూ వెనకడుగు వేయలేదు. సాధ్యమైనంత వరకు తన బీదరికంతోనే తృప్తిపడి జీవనం సాగిస్తున్నాడు. కొడుకు ప్రసాద్ బిఏ పాసై స్నేహితులతో విహారయాత్రగా బొంబాయి వెళ్ళి కారు ప్రమాదంలో చనిపోతాడు. ఆ వార్త తెలుసుకున్న తల్లి హృదయం దహించుకుపోయి వరుసగా ఆరుగురిని పోగొట్టుకున్న తర్వాత వీడొక్కడు మిగిలాడనుకున్నాను. ఇరవై ఏళ్ల పాటు మమ్మల్ని మురిపించి మురిపించి ఇప్పుడు తీసుకువెళ్ళావా అమ్మా అని కలకల్లాడుతున్న నా బాబును పరాయి ఊర్లో కారు ప్రమాదంలో మిగుంపా తల్లి అంటూ రోదిస్తుంది. కష్టాల కడలి అంతటితో ఆగలేదు. కూతురు అపర్ణ మరో కులం పురుషుడిని పెళ్లి చేసుకొని వచ్చి తల్లిదండ్రుల ఆశీర్వచనం కోరుతుంది. పార్వతి, అక్కడున్న ఆ ఆడమనిషిని, ఆ ఇంకో వ్యక్తిని మనకు తెలియదు, వాళ్ళిద్దరినీ వెళ్ళిపొమ్మను అంటాడు శేషయ్య భార్యతో. పార్వతమ్మ గుండె పగిలింది. దేవుడి గదిలో రెండో దీపము ఆరింది. తర్వాత ఆమె సుస్థిపడి నెల రోజుల పాటు లేవలేదు. శేషయ్య నీరసించి బయట తిరగడం మానుకున్నాడు. రోజులు ఇలా సాదాసీదాగా గడిచిపోతూ ఉండగా శేషయ్యకో పగటికల వచ్చింది. ఎర్రటి పావడా వేసుకొని కిరణంలా వెలిగిపోతున్న అమ్మాయి గెంతుకుంటూ వచ్చింది. ఎత్తుకోపోయిపోయిన శేషయ్యకు సింహం గాండ్రుమని అరుస్తూ ఆటంకపరిచింది. ఆ అమ్మాయిని చూడగానే సింహం తోక ముడుచుకొని నిల్చుంది. చలాకీగా సింహం మీదెక్కి ఠీవీగా కూర్చుంది అమ్మాయి. సింహం పరిగెత్తసాగింది. దాని వెంబడే పరిగెత్తసాగాడు శేషయ్య. అమ్మాయి అపర్ణ సంవత్సరం క్రితం అమ్మాయిని కని చనిపోయిందని, ఈ అనాథ శిశువును తన దగ్గరకు తీసుకొచ్చుకున్నానని నెల్లూరులో తెలిసిన వ్యక్తి వ్రాసిన ఉత్తరం అందుతుంది. చీర చెంగుతో కళ్ళద్దుకుంది పార్వతమ్మ. జగన్మాతయే తల్లి అయి తండ్రి అయి ఆ పసిపాపను చిరంజీవిగా చెయ్యాలని ఆర్థించింది ఒక హృదయం అన్న వాక్యంతో కథ ఆసాంతం ఆపుతుంది. మంచికి చెడుకు ఇతరులనెవ్వరినీ మెచ్చుకోకుండా తిట్టుకోకుండాను అన్నిటికీ దైవ సంకల్పమే కారణం, మనం నిమిత్తమాత్రులం అనుకునే దంపతుల కథే ఈ ఒక బాటసారి. పాండురంగారావు గారు మంచి కథలు వ్రాసిన వ్యక్తే కాదు, గొప్ప సంపాదకుడుగా ప్రసిద్ధి పొందారు. జీవిత తాత్వికతకు అనుబంధంగా జీవితం గడిపారు. తెలుగు, ఇంగ్లీష్ పత్రికలకు సంపాదకులుగా వ్యవహరించి అనేక మంది మన్ననలు పొందినవారు పాండురంగారావు.
Yeah.